నమస్తే అండి, Krishna ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదాతల్లి రచించినటువంటి 30 పాసురాలలో 19వ రోజు 19వ పాసురం యొక్క భావార్థం. నీలాదేవిని శ్రీకృష్ణుని కలిపి లేపుట అర్థించుట మన కర్తవ్యమై ఉన్నది. చుట్టూ దీపములు వెలుగుచుండగా కువలయాపీడనమను ఏనుగు దంతముల వంటి కాళ్ళు కలిగిన మంచముపై మృదువైన శీతలత్వము, మార్ధవము, విశాలత్వము, సుగంధత్వము, శ్వేతము మొదలైన పంచలక్షణ సమన్వితమైన శయ్యనధిరోహించి గుత్తులు గుత్తులుగా వికసించియున్న పుష్పములకు ఆధారభూతమైన శిరోజములను కలిగియున్న నప్పిన్న పిరాట్టి యొక్క వక్షోజములను తలపై ఉంచుకొని లేక నీలాదేవి యొక్క ఉన్నతములైన స్తనముల యొక్క గిరితటములపై శయనించుచున్న విశాలమైన వక్షస్థలముచే శోభిల్లెడి ఓ స్వామి, నోరు విప్పి ఒక మారు పలకవయ్యా. కాటుక వంటి నల్లనైన విశాలనేత్ర శోభను కలిగియున్న ఓ నీలాదేవి, నీవు నీ పతినొక్క క్షణమైనను నీ యందున్న మోహమును వీడి మా వద్దకు వచ్చుటకు అంగీకరింపకుంటివే. ఆ కొంచెము కూడా భర్త యొక్క విశ్లేషమును సహింపలేకుంటివా? ఇది నీ యొక్క పురుషకార స్వరూపమునకు తగినది కాదు కదమ్మా. నమస్తే అండి, Krishna ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదాతల్లి రచించినటువంటి 30 పాసురాలలో 19వ రోజు 19వ పాసురం యొక్క భావార్థం. నీలాదేవిని శ్రీకృష్ణుని కలిపి లేపుట అర్థించుట మన కర్తవ్యమై ఉన్నది. చుట్టూ దీపములు వెలుగుచుండగా కువలయాపీడనమను ఏనుగు దంతముల వంటి కాళ్ళు కలిగిన మంచముపై మృదువైన శీతలత్వము, మార్ధవము, విశాలత్వము, సుగంధత్వము, శ్వేతము మొదలైన పంచలక్షణ సమన్వితమైన శయ్యనధిరోహించి గుత్తులు గుత్తులుగా వికసించియున్న పుష్పములకు ఆధారభూతమైన శిరోజములను కలిగియున్న నప్పిన్న పిరాట్టి యొక్క వక్షోజములను తలపై ఉంచుకొని లేక నీలాదేవి యొక్క ఉన్నతములైన స్తనముల యొక్క గిరితటములపై శయనించుచున్న విశాలమైన వక్షస్థలముచే శోభిల్లెడి ఓ స్వామి, నోరు విప్పి ఒక మారు పలకవయ్యా. కాటుక వంటి నల్లనైన విశాలనేత్ర శోభను కలిగియున్న ఓ నీలాదేవి, నీవు నీ పతినొక్క క్షణమైనను నీ యందున్న మోహమును వీడి మా వద్దకు వచ్చుటకు అంగీకరింపకుంటివే. ఆ కొంచెము కూడా భర్త యొక్క విశ్లేషమును సహింపలేకుంటివా? ఇది నీ యొక్క పురుషకార స్వరూపమునకు తగినది కాదు కదమ్మా. నమస్తే అండి, Krishna ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదాతల్లి రచించినటువంటి 30 పాసురాలలో.